శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగణాధిపతయే నమః. అందరికి కూడా భాద్రపద శుద్ధ చవితి నాడు Vinayaka chavithi పండగను జరుపుకునేటువంటి ఆనవాయితీ మనందరికీ కూడా ఉంది. ఆ రోజు ముఖ్యంగా స్వామిని పూజించిన తర్వాత చంద్రదర్శన దోషం కలగకుండా ఉండడం కోసం మనందరం కూడాను చేతిలో అక్షతలు పట్టుకుని ప్రతి Vinayaka chavithi రోజు వినేటువంటి వినాయక వ్రత కథను సూక్ష్మంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సూత మహర్షి వారు శౌనకాది మహామునులందరికీ కూడాను ఈ యొక్క వినాయక వ్రత కథను చెబుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా మొట్టమొదట గజాసురుడు అనేటువంటి రాక్షసుడు పరమేశ్వరుడి గురించి విశేషమైనటువంటి తపస్సు చేసి స్వామిని సాక్షాత్కరించుకొని, స్వామి మీరు నా యొక్క కడుపులో నివాసం ఉండవలసిందిగా ఒక విపరీతమైనటువంటి కోరికను కోరుకున్నాడు. పరమేశ్వరుడు భోళాశంకరుడు కాబట్టి చేసేదేమీ లేక తథాస్తు నాయనా అని వాడు చేసినటువంటి తపస్సుకు మెచ్చి వాడి యొక్క కడుపులో బందీ అయి కడుపులో నివాసం ఉంటూ ఉన్నాడు. పరమేశ్వరుడు జగత్తు మొత్తానికి తండ్రి. జగత్తుకు తండ్రి లేనటువంటి దుస్థితి ఏర్పడింది ఈ యొక్క గజాసురుడు కోరినటువంటి కోరిక వల్ల. అప్పుడు పార్వతీదేవి అత్యంత బాధపడినటువంటిది తన సోదరుడైనటువంటి నారాయణమూర్తి దగ్గరికి వెళ్ళి, స్వామి అన్నయ్య, మీరు ఒకసారి భస్మాసురుణ్ణి చంపి పరమేశ్వరుని నాకు అప్పచెప్పారు. అదేవిధంగా ఇప్పుడు నా యొక్క భర్త కనబడట్లేదు, కాబట్టి నీవు అనుగ్రహించిన ఆ యొక్క పరమేశ్వరుని తీసుకుని రావాల్సిందిగా ప్రార్థించగా, అప్పుడు నారాయణమూర్తి ఆ యొక్క పార్వతీదేవిని ఉపశమింపజేసి నేను తీసుకుని వస్తానమ్మా అని చెప్పేసి ఆ నారాయణమూర్తి ఆలోచన చేసి గజాసురుడి వల్ల ఈ విధంగా జరిగింది అని తెలుసుకున్నటువంటి వాడై ఆ గజాసురుడి దగ్గరికి గంగిరెద్దును ఆడించేటువంటి ఒక వేషధారుడిగా వెళ్ళి శివుడి వాహనమైనటువంటి నందిని గంగిరెద్దుగా మార్చి బ్రహ్మాది దేవతలందరికీ కూడాను తలా ఒక వాయిద్యాన్ని ఇచ్చి ఈ యొక్క గజాసురుడు ఉండేటువంటి గజాసురపురము అనేటువంటి పట్టణానికి వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ గజాసురుడి యొక్క సమక్షంలో గంగిరెద్దును అత్యంత ఘనంగా ఆడించి వాయిద్యాలతో గజాసురుడిని మెప్పించి చివరికి ఆ గంగిరెద్దును ఆడించేటువంటి వాడిని గజాసురుడు గొప్పగా గంగిరెద్దును ఆడించి మమ్మల్ని ఆనందింపజేశావు అని ఆ యొక్క గజాసురుడు ఏమి కోరిక కావాలో కోరుకో అని వరాన్ని ఇచ్చాడు. అప్పుడు స్వామి, ఈ యొక్క గంగిరెద్దు ఎవరో కాదు, సాక్షాత్తు శివుడి వాహనము. శివుడి వాహనమైనటువంటి ఈ యొక్క నంది శివుడి కోసం వచ్చాడు, కాబట్టి నీ యొక్క ఉదరములో ఉన్నటువంటి శివుణ్ణి నాకు ప్రసాదించు అని కోరినాడు. ఎప్పుడైతే ఈ యొక్క కోరిక విన్నాడో అప్పుడు గజాసురుడికి అర్థమయ్యింది, వచ్చినటువంటిది సాక్షాత్తు నారాయణమూర్తి అని. నాకు ఏ విధంగానైనా కూడాను చావు తప్పదు కాబట్టి ఒక ప్రార్థన చేసి, స్వామి నా యొక్క శిరస్సు లోకమంతా పూజించే విధంగా, నా యొక్క చర్మాన్ని మీరు ధరించే విధంగా ఆశీర్వచనం చేసి ఆ యొక్క వరాన్ని నాకు ప్రసాదించినట్లయితే నా యొక్క కడుపులో ఉన్నటువంటి పరమేశ్వరుని మీకు సమర్పిస్తాను అని చెప్పేసి అనగా నారాయణమూర్తి తథాస్తు అన్నాడు. ఈ యొక్క నంది రూపంలో వచ్చినటువంటి గంగిరెద్దు ఆ యొక్క గజాసురుడి యొక్క పొట్టను చీల్చి అందులో ఉన్నటువంటి పరమేశ్వరుని బయటికి తీసుకుని వచ్చింది.
గజాసురుడు హతమయ్యాడు. పరమేశ్వరుడు గజాసురుడి యొక్క కడుపులో నుంచి బయటికి వచ్చాడు. అలా గజాసుర వృత్తాంతం జరిగిన పిమ్మట చక్కగా పరమేశ్వరుడు కైలాస పర్వతానికి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉండగా ఈ యొక్క విషయం తెలిసినటువంటి పార్వతీదేవి ఆనందంతో స్నానమాచరించి స్నానం చేస్తూ ఉండగా నులుగు పిండితో అని కల్పంలో ఉన్నది, కానీ కొన్ని చోట్ల పసుపు అని కూడాను రాయబడింది. పసుపుతో ఒక చిన్న ముద్దను చేసి అది ఆ యొక్క అనాలోచితంగా ఆ యొక్క ముద్దను ఒక చిన్న బాలుడి రూపంలోకి మార్చగా ఆ బాలుడి దివ్యమైనటువంటి రూపాన్ని చూసి ఆనందించినటువంటి పార్వతీదేవి ఆ యొక్క తన శక్తితో, తన తండ్రి తనకు ఇచ్చినటువంటి శక్తి చేత ఆ యొక్క బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి వినాయకుడు అని నామకరణం చేసి, నా యొక్క తండ్రి గారు రాబోతున్నారు, పరమేశ్వరుడు నా భర్త రాబోతున్నాడు అని నేను అలంకరణ చేసుకుని వస్తాను, నీవు గుమ్మం ముందట రక్షగా ఉండు అని చెప్పి ఆ యొక్క పార్వతీదేవి అలంకరణ చేసుకోవడానికి వెళ్ళిపోయింది. ఇంతలో పరమేశ్వరుడు కైలాస పర్వతానికి వచ్చి ఆ గుమ్మం ముందర నిలబడగా ఆ బాలుడు, ఇది నా తల్లి యొక్క గృహము, తల్లి అనుమతి లేకుండా నేను ఎవరిని కూడా లోపలికి పంపను అని పరమేశ్వరుని సైతం ధిక్కరించి అతని గురించి తెలియక అతన్ని ఆపేశాడు. అలా రెండు మూడు సార్లు పరమేశ్వరుడు చెప్పినా కూడా వినకపోవడం చేత పరమేశ్వరుడికి కోపం వచ్చి ఆ యొక్క పిల్లవాడి శిరస్సును ఖండించి లోపలికి వెళ్ళిపోయి పార్వతీ దగ్గర కూర్చొని ఇన్ని రోజుల నుంచి దూరమైనటువంటి పార్వతీదేవిని ఉపశమింపజేసి ఆ యొక్క పార్వతీదేవికి మనస్సుకు సాంత్వన కలిగించినటువంటి వాడై పరమేశ్వరుడు అలా కూర్చుని ఉండగా బయట జరిగినటువంటి వృత్తాంతాన్ని ఆ సందర్భంగా పార్వతీదేవికి చెప్పాడు. పార్వతీదేవి రోదిస్తూ, అయ్యో, నేను అనాలోచితంగా పసుపుతో చేసినటువంటి నా యొక్క కుమారుడైనటువంటి వాడు, వాడికి వినాయకుడు అని నామకరణం చేశాను, వారిని మీరు చంపారు అని బాధించక బాధపడుతూ ఉండగా అప్పుడు పరమేశ్వరుడు దేవి తన భటులతో చెప్పి ఉత్తరాన ఒక ఏనుగు రూపంతో ఉన్నటువంటి శిరస్సు ఉంటుంది, దాన్ని తీసుకుని రండి అని భటుల్ని పంపగా ఉత్తరం వైపు ఒక ఏనుగు రూపంలో ఉన్నటువంటి ముఖం కనబడితే ఆ యొక్క ముఖాన్ని తీసుకుని వచ్చి ఈ యొక్క వినాయకుడికి ఆ యొక్క తలను వినాయకుడికి అతికించి మళ్ళీ పునః ప్రాణాన్ని రక్షించినటువంటి వాడే ఉన్నాడు. ఆ విధంగా వినాయకుడు బ్రతికి ఉన్నాడు. అదేవిధంగా గజాసురుడి యొక్క శిరస్సుయే ఈ యొక్క వినాయకుడికి కూడా నువ్వు పెట్టడం జరిగింది. ఈ విధంగా వినాయకుడు పెద్దగా పెద్దవాడైతూ ఉన్నాడు. ఆ యొక్క వినాయకుడు అనింద్యుడు అనేటువంటి ఒక ఎలుకను చక్కగా వాహనంగా చేసుకుని కాలం గడుస్తూ దాని మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఈ ఈ సమయంలోనే పార్వతీ పరమేశ్వరుడుకు కుమారస్వామి కూడా పుట్టినటువంటి వాడై తను కూడా ఒక నెమలిని వాహనంగా చేసుకుని ప్రయాణాలు చేస్తూ ఉండగా ఈ సందర్భం అలా జరుగుతూ జరుగుతూ ఉండగా దేవతలందరూ కూడా వచ్చి, స్వామి, విఘ్నాలన్నింటినీ కూడా నివారించేటువంటి శక్తిని ఎవరికైనా ప్రసాదించండి అని కోరగా అప్పుడు వినాయకుడు కోరాడు, నేను మా ఇద్దరిలో పెద్దవాణ్ణి కాబట్టి నాకు విఘ్నాలకు ఆధిపత్యాన్ని కలగజేయండి అని చెప్పి వినాయకుడు తండ్రిని కోరతాడు. వెంటనే కుమారస్వామి కూడా వచ్చి నాకు కూడా ఇవ్వవలసింది, నేను బాగా శక్తివంతుణ్ణి, నాకు ప్రసాదించండి అని కోరగా వారిద్దరి మధ్య ఒక చిన్న పోటీని ఏర్పాటు చేసి ఎవరు ముల్లోకంలో ఉన్నటువంటి సర్వతీర్థాల్లో స్నానం చేసి ముందుగా వస్తారో వారికి విఘ్నాలకు ఆధిపత్యాన్ని కలగజేస్తాను అని చెప్పేసి వారిద్దరిని కూడాను పోటీకి సన్నద్ధులు చేశాడు. కుమారస్వామి చాలా నింపాదిగా నెమలి వాహనాన్ని వేసుకొని అత్యంత వేగంగా అన్నింటినీ కూడాను తీర్థయాత్రల్లో స్నానం చేయడానికి వెళ్ళాడు. గణపతి విశేషమైనటువంటి శరీరం కలిగినటువంటి వాడు ఎక్కువ వేగంగా వెళ్ళలేడు కాబట్టి పరమేశ్వరుని ప్రార్థించి, స్వామి నన్ను మిమ్మల్ని మీరే అనుగ్రహించాలి అని చెప్పి కోరగా, నాయనా తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేయి. తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసినటువంటి వాడు సార్థ త్రికోటి పుష్కరాల యందు కూడా నువ్వు స్నానం చేసిన పుణ్యాన్ని పొందుతాడు. కాబట్టి నీవు మా చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే నీవు విజయవంతుడవుతావు అని పరమేశ్వరుడు చెప్పాడు. అప్పుడైతే మూడు ప్రదక్షిణాలు పరిపూర్ణం చేశాడో గణాధిపతి, ఇక్కడ వెళ్ళినటువంటి కుమారస్వామికి ప్రతి చోట ప్రతి తీర్థమునందు కూడాను తనకన్నా ముందు తన అన్నగారు స్నానం చేసి బయటకు వచ్చినటువంటి దృశ్యాన్ని కనబడి కైలాస పర్వతం దగ్గరికి వచ్చినటువంటి కుమారస్వామి, తండ్రి అన్నగారు నాకన్నా అన్నిటిలో కూడాను సమర్థులు, నాకన్నా చాలా గొప్పవారు, అతనికి విఘ్నాలకు ఆధిపత్యాన్ని ఇవ్వండి అని చెప్పేసి తమ్ముడు సైతం కుమారస్వామి సైతం విఘ్నాలకు ఆధిపత్యాన్ని వినాయకుడికి ఇవ్వమని చెప్పేసి కోరతాడు. అలా భాద్రపద శుద్ధ చవితి నాడు అన అనగా Vinayaka chavithi నాడు విఘ్నాలకు ఆధిపత్యాన్ని ఇచ్చినటువంటి వాడే ఉన్నాడు పరమేశ్వరుడు. ఆ రోజు అందరూ కూడాను కుడుములు విశేషమైనటువంటి ద్రవ్యాలతో అతనికి పూజ చేసి నివేదన చేస్తారు. అలా భాద్రపద శుద్ధ చవితి నాడు అన్ని రకాల పూజలు స్వీకరించినటువంటి వాడై విశేషమైనటువంటి భోజనాలు, కుడుములు, ఉడుములు, ఉండ్రాళ్లతో భోజనం చేసినటువంటి ఆ యొక్క వినాయకుడు నింపాదిగా కైలాస పర్వతం దగ్గరికి వచ్చి తల్లిదండ్రులకు నమస్కారం చేద్దామని చెప్పేసి సాష్టాంగ నమస్కారం చేస్తాడు. ఎప్పుడైతే సాష్టాంగ నమస్కారం చేస్తాడో తన ఉదరము భూమి మీద పడగా ఉదరము పొట్ట ఎక్కువగా ఉన్న కారణం చేత ఆ స్వామివారి చేతులు కిందకు రానటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అది చూసి కాస్త హేళన చేస్తూ శివుడి తల మీద ఉన్నటువంటి చంద్రుడు వినాయకుడిని చూసి అపహాస్యం పాలు చేసి నవ్వుతాడు. వెక్కిరింతగా నవ్వడం వలన ఆ యొక్క రాజు యొక్క ఆగ్రహానికి నోచుకున్నటువంటి వాడై రాళ్లు కూడాను మురుకలైపోతాయన్న సామెత ఉంది కదా, ఆ విధంగా వినాయకుడి యొక్క కడుపంతా పగిలి అందులో నుంచి ఉండ్రాళ్ళు బయటికి వచ్చి వినాయకుడు అక్కడికక్కడే మరణిస్తాడు. విశేషమైనటువంటి ఆగ్రహం చేత పార్వతీదేవి నా కుమారుణ్ణి నీవు చంపావు అని చెప్పేసి చంద్రుడికి శాపం ఇచ్చి ఎవరైతే నిన్ను దర్శనం చేస్తారో వారు సర్వనాశనమైపోతారు అని ఒక విశేషమైనటువంటి శాపాన్ని ఇచ్చినటువంటిదే ఉన్నది. ఈ శాపం ఇచ్చినటువంటి సందర్భంలోనే భూలోకంలో సప్తర్షులు తమ భార్యల చేత హవనాధికాలు ముగించుకొని అగ్నిదేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అగ్నిదేవుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి సందర్భంలో అగ్ని ఈ యొక్క సప్తర్షుల యొక్క భార్యల్ని చూసి మోహిస్తాడు. మోహించిన సందర్భంలో ఈ ఋషులు మళ్ళీ శపిస్తారేమో అన్న బాధ చేత, భయం చేత ఆ యొక్క అగ్ని ప్రజ్వలితం కాకుండా కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తూ ఉంటుంది. అది గమనించినటువంటి అగ్నిదేవుడి భార్య అయినటువంటి స్వాహాదేవి ఈ ఋషిపత్నులు అరుంధతి తప్ప మిగతా సప్త ఋషుల యొక్క పత్నుల రూపంలోకి వచ్చి అగ్నిదేవుణ్ణి సంతృప్తిపరిచి ప్రశాంతం చేస్తుంది. కానీ దీన్ని గమనించినటువంటి సప్త ఋషులందరూ కూడాను తమ భార్య అయినటువంటి సప్త ఋషి పత్నులందరినీ కూడాను తిట్టడం మొదలు పెడతారు. దానివల్ల ఈ యొక్క సప్త పత్ ఋషిపత్నులందరూ కూడాను పరమేష్ఠి అనగా బ్రహ్మదేవుణ్ణి ప్రార్థన చేయగా అప్పుడు బ్రహ్మగారి ఇక్కడికి వచ్చి, నాయనా, మీ యొక్క భార్యల రూపంలో ఉన్నటువంటిది ఎవరో కాదు, అగ్నిదేవుడి అయినటువంటి భార్య అయినటువంటి స్వాహాదేవి, కాబట్టి ఈ యొక్క దోషానికి మీ భార్యలకు సంబంధం లేదు అని చెప్పి అక్కడ సాంత్వనపరిచి యజ్ఞయాగాదులు పరిపూర్ణం చేసి బ్రహ్మగారు అందరి సప్త ఋషులతో సహా కైలాస పర్వతానికి వెళ్ళి, తల్లి, నీవు ఇచ్చినటువంటి యొక్క శాపము చాలా ఇబ్బందికరమైంది అని చెప్పి బ్రహ్మగారు తన యొక్క శక్తి చేత వినాయకుణ్ణి మరలా బ్రతికే విధంగా చేసి, బ్రతికినటువంటి వినాయకుడిని చూసి ఆనందపడినటువంటి ఆ యొక్క పార్వతీదేవి ఆ యొక్క శాపాన్ని కించిత్ సవరించి, ఎవరైతే వినాయక వ్రత కథను వినకుండా Vinayaka chavithi పూజ చేసి అక్షతలు తల మీద చల్లుకుని యొక్క ఉపాఖ్యానాన్ని వినకుండా ఉంటారో వారికి మాత్రమే చంద్రదర్శన దోషం కలుగుతుంది అని ఆ యొక్క శాపాన్ని ఉపసంహరించింది. ఇంతటి శాపము పెద్ద పెద్ద వాళ్లకు కూడాను తప్పలేదు అనేటువంటి దానికి చిన్న శమంతకమణి అనేటువంటి ఉపాఖ్యానం ఉన్నది. ఒకసారి తెలుసుకుందాం. ద్వారకావాసి అయినటువంటి కృష్ణ పరమాత్మ దగ్గరికి ఒకసారి నారద మహాముని వచ్చి, స్వామి, చంద్రదర్శనము భాద్రపద శుద్ధ చవితి నాడు చేయకూడదు అనేటువంటి దాని విషయాన్ని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి నారదుల వారికి నమస్కారం చేసి కృష్ణ పరమాత్మ, ఆయన క్షీరప్రియుడు అనగా పాలు తాగడం బాగా ఇష్టం కాబట్టి సాయంకాల వేళ పాలు తాగడానికి వద్దామని ఆ యొక్క గిన్నెలో ఉన్నటువంటి పాలని తీసుకుని తాగుతూ ఉండగా ఆ పాలల్లో చంద్రుడి యొక్క దర్శనం కలిగింది కృష్ణ పరమాత్మకి. బాధపడినటువంటి వాడే, అయ్యో, చంద్రదర్శనం చేయకూడదని ఊరంతా చాటింపు వేసినటువంటి నాకే అనుకోకుండా చంద్రదర్శనం కలిగింది, ఎలాంటి ఇబ్బందులు వస్తాయో అని బాధపడుతూ గడుస్తూ ఉండగా, కాలం గడుస్తూ ఉండగా ఆ యొక్క ద్వారకా ప్రాంతంలో ఉన్నటువంటి సత్రాజిత్తు అనేటువంటి వాడు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో ప్రతిరోజు ఎనిమిది బారువుల బంగారాన్ని పుట్టించేటువంటి శక్తి కలిగినటువంటి శమంతక మణి అనేటువంటి ఒక మణిని సూర్య అనుగ్రహం వల్ల పొందుతాడు. దివ్యమైన శక్తి కలిగినటువంటి ఈ యొక్క మణి మహారాజు గారి దగ్గర గనక ఉంటే లోకానికంతా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశం చేత, సదుద్దేశం చేత కృష్ణ పరమాత్మ ఈ యొక్క సత్రాజిత్తును నాకు ఆ యొక్క మణిని ప్రసాదించండి అని సత్రాజిత్తును కోరితే ఆ సత్రాజిత్తు నిరాకరించి, ఇది నా యొక్క తపోఫలితంగా కృష్ణ పరమాత్మ నేను సూర్యుడి ద్వారా పొందాను, దీన్ని నీకు నేను ఇవ్వను అని చెప్పేసి వ్యతిరేకిస్తాడు. అలా కాలం గడుస్తూ ఉండగా అలా ఈ సత్రాజిత్తు యొక్క శమంతక మణిని తన తమ్ముడైనటువంటి ప్రసేనుడు మెడలో ధరించి వేటకు వెళతాడు. ఆ వేటకు వెళ్ళగా మధ్యలో ఒక సింహము ఈ యొక్క ప్రసేనుని చంపి ఆ యొక్క మణి దివ్యంగా ఉంది, ఆ మాంసఖండం అని భావించి వీడిని చంపి ఆ యొక్క శమంతక మణిని తీసుకుని వెళుతుంది. ఆ సింహం అలా పట్టుకుని పోతూ ఉండగా ఒక జాంబవంతుడు అనేటువంటి ఒక భళ్ళూకము ఎలుగుబంటి ఈ సింహాన్ని చంపేసి ఆ మణిని తీసుకొని తన గుహలోకి వెళ్ళి తన పాప అయినటువంటి జాంబవతి యొక్క తొట్టెలకు చక్కగా కట్టేసి ఆ మణిని అక్కడ వేలాడదీస్తుంది. ఇంతలో ఈ ప్రసేనుడు చనిపోయినటువంటి విషయమంతా కూడాను తెలుసుకున్నటువంటి సత్రాజిత్తు, ఆహా, కృష్ణ పరమాత్మ నా యొక్క మణిని అడగా నేను నిరాకరించాను, నా కృష్ణ పరమాత్మే సాక్షాత్తు ప్రసేనుణ్ణి చంపి ఆ యొక్క శమంతక మణిని తీసుకుని వెళ్ళాడు అనేటువంటి నిందను కృష్ణ పరమాత్మ మీద వేశాడు సత్రాజిత్తు. ఎంతటి నింద వచ్చినా దాన్ని రూపమాపవలసినటువంటి బాధ్యత నిందపడినటువంటి వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి కృష్ణ పరమాత్మ అడవిలోకి వెళ్ళి అక్కడ సింహము జాంబవంతుడు ఇద్దరు కూడాను పోరాడినటువంటి దృశ్యాలు, ప్రసేనుడి యొక్క శవము ఇదంతా కూడాను చూసి చివరికి ఈ జాంబవంతుడు గుహలోకి వెళ్ళినటువంటి కాలి గుర్తుల్ని కూడా చూసినటువంటి వాడై ఆ గుహలోకి వెళ్ళి శమంతకమణిని తీసుకోగా ఈ యొక్క జాంబవంతుడు అతని మీదకి యుద్ధానికి వచ్చి విశేషమైనటువంటి ద్వంద్వ యుద్ధం అన్నమాట, చేతులతోటే గట్టిగా పోరాడడం. అలా జాంబవంతుడు కృష్ణ పరమాత్మ ఇరవై నాలుగు రోజులు యుద్ధం చేశారు. ఇంత యుద్ధం జరిగిన తర్వాత జాంబవంతుడి యొక్క శక్తి అంతా కూడాను క్షీణింపసాగి అప్పుడు జాంబవంతుడికి అర్థమవుతుంది, సాక్షాత్తు నేను యుద్ధం చేస్తుంది రాముల వారితో అని అర్థమవుతుంది. ఎందుకంటే రామాయణ కాలంలో శ్రీరామచంద్రమూర్తిని జాంబవంతుడు కోరుకుంటాడు, స్వామి నీతో ద్వంద్వ యుద్ధం చేయాలి అని. ఆయన నేను అధర్మంగా యుద్ధం చెయ్యను, నీవు బ్రతికి ఉన్నటువంటి కాలంలోనే నేను వేరే రూపకంగా వచ్చి నీతో యుద్ధం చేస్తాను అని వరమిస్తాడు. అప్పుడు అర్థమవుతుంది జాంబవంతుడికి, స్వామి సాక్షాత్తు నా ప్రభువైనటువంటి రామచంద్రమూర్తితో నేను యుద్ధం చేస్తున్నాను అని. అప్పుడు తెలుసుకున్నటువంటి వాడి శక్తి అంతా క్షీణించిన తర్వాత అతనికి నమస్కారం చేసి మణిని అప్పచెప్పి మణితో పాటు తన కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడాను కృష్ణ పరమాత్మకిచ్చి వివాహం చేస్తాడు. మణిని తీసుకుని వచ్చినటువంటి వాడి సత్రాజిత్తుకు ఆ మణిని అప్పచెప్పి, నాయన నేను నీ తమ్ముని చంపలేదు, ఈ విధంగా జరిగింది అని చెప్పేసి ఆ మణిని అప్పచింపి ఆ సత్రాజిత్తుకు క్షమాపణ చెప్పగా, అయ్యో స్వామి క్షమార్పణ మీరు కాదు చెప్పవలసింది, ఈ యొక్క మణి మీ దగ్గర ఉండాలి, లోకానికి ఉపకారం కావాలి కానీ నా దగ్గర ఉంటే ఉపయోగం లేదు అని చెప్పి క్షమాపణ వేడుకుని మీలాంటి గొప్పవారి మీద నేను నిందలు వేశాను అని బాధపడి ఆ యొక్క మణిని కృష్ణ పరమాత్మకు ఇచ్చి దాంతోపాటు తన కుమార్తె అయినటువంటి సత్యభామను కూడాను ఇచ్చి వివాహం చేద్దామని సంకల్పిస్తాడు. కానీ ఒక్కసారి వద్దు అన్న తర్వాత తీసుకోవడం ధర్మం కాదు కాబట్టి మణిని, ఆ శమంతక మణిని సత్రాజిత్తుకు వెనక్కి ఇచ్చేసి తన కుమార్తెను, జాంబవంతుడి కుమార్తె అయినటువంటి జాంబవతిని ఇద్దరిని కూడాను ఏకకాలంలో వివాహం చేసుకున్నటువంటి వాడే ఉన్నాడు కృష్ణ పరమాత్మ. అలా శ్యమంతకమణి ఉపాఖ్యానాన్ని, వినాయక వ్రతాన్ని కూడాను ఎవరైతే చెప్పుకొని అక్షతలు శిరస్సు మీద ధరించి నమస్కారం చేసుకుంటారో వారికి చంద్రదర్శన దోషం ఉండకుండా వినాయకుడి యొక్క, పార్వతీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అందరూ కూడాను ఈ యొక్క వ్రతాన్ని విని చివరిలో ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోవడం శ్రేయస్కరం. సింహ ప్రసేరజీతు సింహో జాంబవాహత ఇతి బాలకమారోధ తవహే శ్యమంతక. ఈ శ్లోకాన్ని చదువుకుని అక్షతలు వేసుకున్నట్లయితే ఎలాంటి చంద్రదర్శన దోషం కూడాను కలగదు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వేషాం మహాగణాధిపతి అనుగ్రహ సిద్ధిరస్తు. స్వస్తి.